ప్రభు. అదేవిధంగా మీ యొక్క బలహీనతలు ఉంటే ప్రభు దగ్గర చెప్పుకోండి, మీ యొక్క లోపాలు ఉంటే ప్రభు దగ్గర ఒప్పుకోండి, మీ యొక్క సమస్యలు ఉంటే ప్రభుతో చెప్పుకోండి. ఇది దేవుణ్ణి ప్రార్థించే సమయం. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండొద్దు. మీకున్నటువంటి అవసరత కావచ్చు, కష్టం కావచ్చు, ఇరుకు కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఎటువంటి రకమైన పరిస్థితులు కావచ్చు, కానీ మీరు మౌనంగా ఉండక దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడుతూ, ప్రభువా నా జీవితంలో ఈ కార్యం చేయి ప్రభువా, నిన్ను ఆశ కలిగి నమ్ముకొని నా ప్రభువా, అయా ప్రభు నిన్ను పట్టుకుంటాను ప్రభువా, అయా ప్రభు నా జీవితంలో ఈ కార్యాలు జరిగించమని ప్రభువా ఎవరైతే విశ్వాసంతో ప్రభువుని అడుగుతారో, ఎవరైతే విశ్వాసంతో ప్రభువుని మనస్ఫూర్తిగా వెతుకుతారో వారి జీవితంలో దేవుని యొక్క కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు బుద్ధిమంతుడిగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. జ్ఞానం కలిగిన వాడిగా దేవుడు ఉండాలని ఆశిస్తున్నాడు. అలా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మరి ఆదివారం మధ్యాహ్నం కాల సమయంలో నీ యొక్క జీవితాన్ని ప్రభువుకి ఇస్తావా? గతంలో నువ్వు ఎటువంటి జీవితం జీవించవచ్చు, ఎటువంటి పాపం జీవించవచ్చు, కానీ ఆ పాపం నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకున్నటువంటి కుటుంబ పరిస్థితుల్లో దేవుడు తొలగిస్తాడు. నీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు. ఇదిగో ప్రభు, నా జీవితాన్ని నీకు ఇస్తున్నా ప్రభు, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నానని ఎవరైతే తీర్మానం తీసుకున్నారో వారు ప్రార్థనలో ప్రార్థన చేస్తూ ఉండండి. పలుమార్లు వైదొలగినాను విలువైన దర్శనము నుండి, నీ దివ్య పిలుపుకు నేను తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో ప్రియసుతుడిగా నన్ను మార్చినావు, అందుకో గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ చరణం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. తలలో వంచుకుని రెండు నిమిషాలు ప్రార్థనలో ఉండండి. ఈరోజు నువ్వు ఏ సమస్యతో వచ్చావో ఆ సమస్యను ప్రభువుతో చెప్పు. నీకు ఉన్నటువంటి వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా దేవుని దగ్గర మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో కార్యం చేస్తాడు. తల్లి అయినా మరచును కానీ నేను నిన్ను మరువనన్నాడు. ఆయన నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. నీ కుటుంబాన్ని దేవుడు కట్టాలనుకుంటున్నాడు. నీ కుటుంబం పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ప్రభువా కనికరించు ప్రభు. అయా ప్రభు, ఎవరైతే ప్రభు నీ యందు విశ్వాసం ఉంచారో ప్రభు, అయా ప్రభు ప్రార్థనలు ఏకీభవించారు ప్రభు, ఎవరైతే ప్రార్థన చేశారో వారు ప్రార్థన అంగీకరించండి ప్రభు. అయా ప్రభు, నీ సన్నిధి పట్ల ఆశతో వచ్చిన బిడ్డలను కనికరించండి ప్రభు. అయా ప్రభు, వారి జీవితంలో కార్యం జరిగించండి ప్రభు. అయా ప్రభు, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభు. అయా ప్రభు, వారిని ముట్టండి ప్రభు. ఎవరైతే నా దేవుడు స్వస్థపరుస్తారని విశ్వసించారో ప్రభు, అయా ప్రభు వారికి మంచి స్వస్థత దయచేయండి ప్రభు, విడుదల దయచేయండి ప్రభు. అదేవిధంగా అప్పుల బాధలతో ఉన్న వారిని కనికరించండి ప్రభు. అయా ప్రభు, ఉద్యోగ సమస్యలతో ఉన్న వారిని కనికరించండి ప్రభు. వివాహ విషయం కావచ్చు ప్రభు, ఎటువంటి సమస్య కావచ్చు ప్రభు, అయా ప్రభు ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచారో ప్రభు, విధేయత చూపిస్తున్నారు ప్రభు, వారి జీవితాలు కనికరం చూపించండి ప్రభు. వినటువంటి వాక్యాన్ని ఫలింపచేయండి ప్రభు. అయా ప్రభు, బుద్ధిమంతుల వలె కలిగి ఉన్నట్లు సహాయం చేయండి ప్రభు. మా జీవితాల్లో ప్రభు క్రీస్తు అనే బండను కట్టుకోవాలి తండ్రి ప్రభు. అయా ప్రభు, మీరే స్థిరస్థాయి ఉండాలి ప్రభు. అటు జీవితం మాకు దయచేయండి ప్రభు. ఈ వారం అంతా ప్రభు, అయా ప్రభు సంఘంలో బిడ్డలు చేస్తున్న పనులు దీవించండి ప్రభు. వారు చేస్తున్న కష్టార్జితం దీవించండి ప్రభు. అయా ప్రభు, వారి కష్టార్జితాన్ని రాబడి దీవించండి ప్రభు. వారి గృహాలు సంతోష సమాధానం దయచేయండి ప్రభు. వాళ్ళ కుటుంబాల మీద నీ హస్తం ఉంచమని ప్రభు. విత్తబడిన వాక్యం ఫలింప చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి, అందరికి వందనాలమ్మా.